SitiVision nine thirty P M all prime time news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
వెళ్తే దేశంలో సంక్షేమాన్ని గుర్తు చేసేది వైఎస్ఆర్ పాలన అని ముఖ్యమంత్రి revanthreddy అన్నారు. వైఎస్ ముద్ర పేదల గుండెల్లో బలంగా ఉందన్నారు. ఆరు గ్యారంటీలకు వైఎస్ స్ఫూర్తి అన్నారు. దేశానికి రాహుల్ గాంధీని ప్రధానిని చేయడమే తన లక్ష్యమని వైఎస్ అనేవారని తెలిపారు.
ప్రజానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఆ ఉత్సవాలను తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి A I C C general secretary Telangana incharge Deepa Das Munshi గారిని, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారిని, మాజీ రాజ్యసభ సభ్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారిని, ఇతర పార్లమెంట్ సభ్యులను, శాసనసభ్యులను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, డాక్టర్ వైఎస్ఆర్ అభిమానులందరూ కూడా పాల్గొని వారితో తమ తమకు ఉన్న అనుబంధాన్ని, వారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారు అమలు చేసిన సంక్షేమము, వారు కొనసాగించిన అభివృద్ధి ఈరోజు ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ ప్రజలకు కూడా ఎంతో ఉపయోగపడుతుందన్న విషయాన్ని ఈరోజు మనం అందరం ఇక్కడ స్మరించుకోవాల్సిన సందర్భం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు వినిపిస్తే కాంగ్రెస్ పార్టీకి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే కాదు, ఈ దేశంలో సంక్షేమం గుర్తు చేసే పేరు డాక్టర్ వైఎస్ఆర్. ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా, ఏ రాజకీయ పార్టీ అయినా సంక్షేమ పథకాల గురించి ఆలోచన చేయాల్సి వచ్చినప్పుడు రెండు వేల నాలుగులో వారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసిన విధానాన్ని అన్ని రాజకీయ పార్టీలు నాయకులు గుర్తు చేసుకొని మరీ వాటిని అనుకరించే ప్రయత్నం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన ద్వారా గత పది సంవత్సరాలుగా పరిష్కారానికి నోచుకొని అంశాలను త్వరగా చర్చించుకొని ముందుకు పోవాలని నిర్ణయించామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. విభజన చట్టంలోని సమస్యలన్నింటికీ మొదటి సమావేశంలోనే పరిష్కారం దొరుకుతుందని తాము భావించలేదని తెలిపారు. సమస్యల పరిష్కారానికి ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి రెండు రాష్ట్రాల ప్రతినిధులు చర్చించి ఒక నిర్ణయానికి వచ్చామన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సంబంధించి విభజన ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు లేకపోతే ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు, గత పది సంవత్సరాలుగా పరిష్కారానికి నోచుకోనేటటువంటి కొన్ని అంశాలు, వీటన్నిటిపైన త్వరితగతిన చర్చించుకొని ముందు పోవాలనేటువంటి ఆలోచనతో ఈ సమావేశాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత పది సంవత్సరాలుగా విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అంశాలు, ఇతరత్ర పరిష్కారానికి నోచుకునేటువంటి అతి ముఖ్యమైన అంశాలు కూడా, వాటన్నిటికీ ఈ సమావేశంలోనే సమాధానాలు కానీ పరిష్కారాలు కానీ దొరుకుతాయని ఈ సమావేశం అనుకోలేదు. కాకపోతే వీటికి పరిష్కార మార్గాలు చూపించడానికి ఏదో ఒక విధానపరమైన నిర్ణయాన్ని, వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముందుగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సహా ప్రతినిధి బృందాలందరూ కూలంకషంగా చర్చించిన తర్వాత ఒక నిర్ణయాన్ని రావటానికి జరి రావటం జరిగింది. ఆ నిర్ణయం ఏంటంటే, వీటి పరిష్కార మార్గాలు చూడటానికి ముందుగా ఉన్నత స్థాయి అధికారులతో కూడినటువంటి ఒక కమిటీని రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉన్నత స్థాయి అధికారులతో, అంటే చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారితో సహా వారితో ఇంకొక త్రీ మెంబర్.
సీఎం revanthreddy prajapalana లో ప్రజలకు సంక్షేమ పథకాలు, సుపరిపాలన అందుతుందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. ఇలాంటి మంచి ప్రభుత్వంలో భాగస్వాములు కావడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆసక్తి చూపుతున్నారని చెప్పారు. రానున్న మంత్రివర్గ విస్తరణలో గొల్ల కురుమలకు ప్రాతినిధ్యం లభిస్తుందంటున్న బీర్ల ఐలయ్యతో మా bureau chief Srinivas face to face.
Aleru M L A ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మనతో ఉన్నారు. తాజా రాష్ట్రంలో తాజా రాజకీయ సమీకరణాలు, పరిణామాలపై వారి మాటలను తెలుసుకుందాం. చెప్పండి బీర్ల ఐలయ్య గారు, తాజాగా కాంగ్రెస్ పార్టీలోకి వలసలు ముమ్మరమయ్యాయి. దానివల్ల మీరు పాత కాంగ్రెస్ నేతలకు ఏమైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుందా? ఎట్లా ఉండబోతుంది రాను రాను?
తెలంగాణ రాష్ట్రంలో prajapalana వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వాన ఏదైతే తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలతో పాటు రైతులకు రైతు భరోసాతో పాటు రైతు రుణమాఫీ కూడా ఏకకాలంలో చేస్తున్నాం. రైతుల తెలంగాణ ప్రజలలో మంచి ఒక స్పందన వస్తుంది. కాబట్టి బీఆర్ గత బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ ప్రజలకు ఏ రకంగా న్యాయం జరగలేదని చెప్పి తెలంగాణ తరఫున గెలిచినటువంటి టీఆర్ఎస్ పరంగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇవాళ prajapalana రేవంత్ గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీలో ఉండాలి, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఫలాలు అందిస్తుంది కాబట్టి మేము కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఇలా టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు అంతా కూడా పార్టీలో జాయిన్ అవుతారు. ఇంకా కూడా చాలామంది మాతో టచ్ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వాన ఇంకా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా జాయిన్ కాబోతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి ఇలా ఇరవై నాలుగు గంటలకు సుమారు పద్దెనిమిది పంతొమ్మిది గంటలు తెలంగాణ ప్రజల కోసం కష్టపడుతున్నాడు. పోయిన ప్రభుత్వం అప్పులు చేసి వాళ్ళు ధనార్జనగా పనిచేసారు కాబట్టి వాటిని అప్పులని పూడ్చుకుంటూ ఇవాళ మేము ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేసినాం. ఇవాళ నిరుద్యోగ సమస్య కూడా తీసినాం. ఇవాళ డిఎస్సి వేస్తున్నాం. ఇప్పుడు ఎన్నో నోటిఫికేషన్లు ఇచ్చి తెలంగాణ ప్రజలలో ఒక ముద్ర అంటూ ఒక ఇదిగా తీసుకుపోతుండు గౌరవ ముఖ్యమంత్రి. కాబట్టి ఆయన నాయకత్వాన మిగతా పార్టీలంతా కూడా పనిచేయాలని చెప్పి ఇవాళ వలసలు వస్తున్నాయి. ఇంకా చాలామంది పార్టీలో చేంజ్ కావాలని సిద్ధంగా ఉన్నారు.
అయితే త్వరలో మంత్రివర్గ విస్తరణ ఉంది. మంత్రివర్గ విస్తరణలో ఉమ్మడి నల్గొండ జిల్లా పరిస్థితి.
గత యాభై సంవత్సరాలుగా సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లిలో సాయి జ్యోతి ఇన్విజన్ హాస్పిటల్ వైద్యం అందిస్తుంది. మరో కొత్త బ్రాంచ్ను కొంపల్లిలో హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ప్రారంభించారు.
చూసారు కదండి, ఈరోజు మనము కొద్బులాపూర్ కొంపల్లిలో ఉన్న సాయి జ్యోతి హాస్పిటల్ గురించి ఎంత వివరంగా చెప్పామో, అదేవిధంగా ఈరోజు ప్రజలు వాళ్ళకి సౌకర్యంగా ఉండేటట్టుగా కంటి వైద్యానికి ఈ విధంగా వీళ్ళు వైద్యం అందిస్తున్నారు, చక్కగా చూపించారు. అదేవిధంగా హాస్పిటల్లో ఎన్నో సౌకర్యాలతో ఇక్కడ అందిస్తున్నారు.
గ్రామీణ పేద ప్రజలకు కంటికి సంబంధించి అన్ని సౌకర్యాలతో కూడిన చక్కటి వైద్యాన్ని పద్మశ్రీ అవార్డు గ్రహీత doctor Saibaba Goud founder and chairman అందుబాటులోకి తీసుకువచ్చారు. అందరికీ అందించాలనే ఒక గొప్ప ఉద్దేశంతో ముందుకు కొనసాగుతున్నారు. ఇప్పటి వరకు దాదాపు ఐదు వేల మంది పేద ప్రజలకు ఉచితంగా క్యాట్రాక్ట్ సర్జరీ నిర్వహించారు. మున్ముందు ఇలాంటి మరెన్నో కంటికి సంబంధించిన వైద్య సౌకర్యాలను అందించనున్నారు.
ఈ రంగంలో చాలా నిష్ణాతులు, సేవాభావంతో అందులో ఒక ఒక ఆశ్రమ పాఠశాల కూడా నడుపుతున్నారు. మరి ఈరోజు కొంపల్లిలో ఒక మంచి అధునాతనమైనటువంటి సాయి ఐ హాస్పిటల్ని ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మారుమూల ప్రాంతాల్లో గ్రామాలకు కూడా వైద్యం అందించాలనే సంకల్పంతో డాక్టర్ పద్మశ్రీ సాయిబాబా గౌడ్ గారు వారు ఈ యొక్క అధునాతనమైనటువంటి సౌకర్యాలతోటి, నూతనమైనటువంటి నైపుణ్యాలతోటి, సాంకేతికమైనటువంటి అనేకమైనటువంటి టెక్నాలజీస్తో పాటు కొత్త కొత్త పరికరాలతోటి పరీక్షలు చేయించి పెద్ద ఎత్తున ఒక హాస్పిటల్ ప్రారంభించడం ఇది చాలా గొప్ప కార్యం. ఇది ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలకు ఇది కూడా ఒక తోడ్పాటుగా ఉంటుందని, వైద్యం చాలా అందుబాటులో ఉండాలి.
విద్య పట్ల ఆసక్తి ఉన్న నిరుపేద విద్యార్థులకు ప్రోత్సహిస్తున్న శ్రీనివాసన్ మునిస్వామి రాధా అద్దంకి ట్రస్ట్ చేస్తున్న కృషి ఎంతో అభినందనీయమని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ అన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసన్ మునుస్వామి రాధా అద్దంకి ట్రస్ట్ ఆధ్వర్యంలో గచ్చిబౌలిలోని ల్యాప్టాప్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. దేశవ్యాప్తంగా వివిధ యూనివర్సిటీల్లో తమ ట్రస్ట్ సహకారంతో చదువుతున్న ఇరవై రెండు మంది విద్యార్థులకు హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ల్యాప్టాప్లను అందజేశారు. ఉన్నత చదువులు చదివి పేద విద్యార్థులను ఆదుకోవాలని దత్తాత్రేయ విద్యార్థులను కోరారు. ఈ క్రమంలో ట్రస్ట్ చైర్మన్ శరత్ అద్దంకి తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాసన్ మునిస్వామి రాధా అద్దంకి ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు ల్యాప్టాప్ అందించే కార్యక్రమానికి అద్దంకి అద్దంకి ఉన్నటువంటి శరత్ గారు వారు నన్ను ఆహ్వానించారు. ఈ ట్రస్ట్ ద్వారా అద్దంకి శరత్ గారు విద్యా వైద్య రంగాల్లో అనేకమైనటువంటి సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకంగా చాలా అభినందనీయమైనది. బడుగు బలహీనమైనటువంటి వర్గాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులను వారు చదివించడం అవుతున్నారు. అంటే బీటెక్, ఎంబీఏ, ఎంబీబీఎస్ ఆ విధంగా ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు డబ్బు లేక సీట్లు ఉండి చదవలేనటువంటి పరిస్థితుల్లో వారికి పూర్తి స్పాన్సర్షిప్ ఇచ్చి కనీసం ఒకరొకరికి ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు కూడా వాళ్ళకు అందజేసి వాళ్ళకు పూర్తి విద్యను జరిపిస్తున్నందుకు ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే
మేడ్చల్ పట్టణంలో పూరి జగన్నాథ స్వామి రథయాత్ర వైభవంగా జరిగింది. ఈ జగన్నాథ రథయాత్రకు ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ హాజరయ్యారు. జై జగన్నాథ్ హరిబోల్ నామస్మరణతో మేడ్చల్ పట్టణం మారుమోగింది. మేడ్చల్ పట్టణంలో ఇస్కాన్ సంస్థ ఆధ్వర్యంలో జగన్నాథ రథయాత్ర అనంతరం కిష్టాపూర్ రోడ్లోని ఓ ఫంక్షన్ హాల్లో కార్యక్రమం నిర్వహించారు. ప్రజలు ప్రస్తుతం పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడుతున్నారని, ఇది దురదృష్టకరమని గవర్నర్ పేర్కొన్నారు. ఒక పక్క ప్రపంచంలోని దేశాలు అన్ని భారత సంస్కృతిని ఆచరిస్తుంటే భారతదేశంలో మాత్రం పాశ్చాత్య పోకడలను అనుసరిస్తున్నారని, ఇది ప్రమాదకరమైన విషయమని పేర్కొన్నారు. భగవద్గీత ఎనభై తొమ్మిది భాషల్లో అనువదించబడిందని, ఇది మన దేశానికి గర్వకారణమన్నారు.
Distributed across India during this time, the most difficult time of pandemic, COVID. I am also pleased to learn that this holy land was visited by Swami Prabhupada Garu in nineteen seventy-six. How many years now? twenty-four plus twenty-four, forty-eight years back. Our Swamiji has visited this holy place. That is a great. We, there he stayed for nine days. That is uh, the his foot has left uh, the remarkable bhakti in our land. The life of ISKCON's founder Srila Prabhupada is a story of Prabhupada is a story of dedication and courage. Due to his efforts, thousands of people in the countries like Russia, China, Ghana, and empires Indian culture, chanting Sanskrit mantras and reading sacred texts. This cultural revolution brought about by the Srila Prabhupada ji is a testament to his role as the cultural ambassador of our heritage. Are we against any culture? No.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
Welcome back. ప్రభుత్వ ప్రాథమిక విద్యను కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. తెలంగాణ విద్యాశాఖ ఇచ్చిన అసంపూర్తి వివరణకు harishrao స్పందించారు. పాఠశాల నిర్వహణ గాలికి వదిలేయడం వల్ల ఉపాధ్యాయులు, విద్యార్థులు, మధ్యాహ్న భోజన సిబ్బంది ఎదుర్కొంటున్నారని అన్నారు. ఇబ్బందులను లేఖ ద్వారా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తే అసలు సమస్యలే లేవు అన్నట్లు విద్యాశాఖ ప్రకటించడం సరికాదని harishrao అన్నారు. సమస్యలను పరిష్కరించకుండా వాస్తవాలను పక్కన పెట్టడం వల్ల ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు నష్టం జరుగుతుందన్నారు. ఇవే సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయని నిర్ధారించేందుకు తన నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత ఈ సమస్యలను మీ దృష్టికి తెస్తున్నానని తెలిపారు. రేవంత్ ప్రభుత్వం మైనార్టీల సంక్షేమాన్ని నిర్లక్ష్యం చేస్తుందని మాజీ మంత్రి మహమూద్ అలీ అన్నారు. hyderabad పాత బస్తీలోని విద్యుత్ బిల్లుల వసూళ్లను ఆదానీ సంస్థకు అప్పజెప్పాలని నిర్ణయం తీసుకున్న మైనార్టీలను అవమానపరచడమే అన్నారు. రాహుల్ ఆదానీని వద్దంటే రేవంత్ రమ్మంటున్నారని తెలిపారు.
ఎప్పుడూ ఎడ్యుకేషన్ కోసం కోన్ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఓన్లీ ఫార్టీ ఎయిట్ ఇయర్స్లో టెన్ రెసిడెన్షియల్ స్కూల్ ఓపెన్ చేశారు. Each school strength only hundred students strength ఉంది.
మా సీఎం గారు పవర్లో వచ్చే తర్వాత immediate within two years two not four residential school open చేశారు. రెసిడెన్షియల్ స్కూల్కు అప్గ్రేడ్ చేశారు ఇంటర్మీడియట్ కాలేజ్. ఆ టైంలో revanthreddy ఎలక్షన్లో అంటే చాలా ప్రామిసెస్ చేశారు. ఒక మాట ఏం చెప్పారు అంటే, kcr గారు ఇంటర్మీడియట్ చేసినా మరి డిగ్రీ చేస్తా అంటే తప్పకుండా ఫ్యూచర్లో ప్లాన్ kcr దగ్గర బి ఉంది డిగ్రీకి, మరి ఇమీడియట్ అన్న మా పవర్లో వచ్చే తర్వాత డిగ్రీ కాలేజ్ చేస్తా, అందరికీ మంచి ఎడ్యుకేషన్ ఇస్తా అంటే ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్ మొత్తం మొత్తం డ్యామేజ్ అవుతున్నారు. స్టాఫ్కు శాలరీ సరిగా ఇస్తలేదు. డే బై డే అంటే ఎంత ప్రామిసెస్ మైనార్టీ కోసం చేశారు ఎలక్షన్ ముందు, ఒక్క బి ఇంప్లిమెంట్ చేస్తలేదు. అన్న సిక్స్ గ్యారంటీ బి ఇస్తానని హామీ ఇచ్చారు. అందరికీ ఎరక గ్యారంటీలో ఏం కంప్లీట్ చేసినా, ఓన్లీ బస్ ఫ్రీ చేసినా అది బి సరిగా బస్ లేదు. పవర్ కోసం hundred unit two hundred unit free ఇస్తా అంటే టెన్ ట్వంటీ పర్సెంట్ బి ఇంప్లిమెంట్ చేస్తా లేదు. ఇప్పుడు పవర్ డిపార్ట్మెంట్కు బిల్ కలెక్షన్ కోసం అడానీ గ్రూప్ ఇస్తా అంటే ఆర్డర్ ఇస్తున్నారు. ఫస్ట్ ఓల్డ్ సిటీ ఇస్తా అంటే ఇది రంగ్ చాలా అన్యాయం చేస్తున్నారు. ఓల్డ్ సిటీ ఇచ్చే
నాటిన ప్రతి మొక్కను పరిరక్షించాలని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పిలుపునిచ్చారు. వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా సనత్ నగర్ బస్టాండ్ వద్ద గల పార్కులో మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించి విరివిగా మొక్కలను నాటాలని ఎమ్మెల్యే అన్నారు. పచ్చదనం పెంపొందించడం ద్వారా కాలుష్యాన్ని నివారించవచ్చని వివరించారు. పార్కులతో పాటు బస్తీలు, కాలనీలలో కూడా మొక్కలను నాటడం ద్వారా ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కొలను లక్ష్మి, హార్టికల్చర్ అధికారి జ్యోత్స్నాదేవి, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడు కొలను బాల్ రెడ్డి, కాలనీవాసులు హర్పాల్ సింగ్, రాజు, ఇబ్రహీం, నాయకులు ఖలీల్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు. మేడ్చల్ నియోజకవర్గం ఫిర్జాదిగూడ మున్సిపాలిటీ పరిధిలో పలు ఇండ్లను అధికారులు కూల్చివేశారు. దీంతో మల్కాజ్గిరి ఎంపీ etalarajender వాటిని పరిశీలించి బాధితులను పరామర్శించారు. హెచ్ఎండిఏ మున్సిపల్ కార్పొరేషన్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా ఇండ్లను కూల్చడం సమంజసం కాదని ఈటల అన్నారు. శుక్రవారం రోజు నోటీసులు ఇచ్చి సోమవారం రోజు కూలగొట్టడంపై అధికారులను ప్రశ్నించారు. కేవలం రాజకీయ కక్షతోనే కూల్చివేతలు జరిగాయని స్థానిక కార్పొరేటర్ పార్టీ మారకపోవడంతో ఆయన మీద ఒత్తిడి తీసుకురావడానికి సమస్యలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని etalarajender దృష్టికి తీసుకువచ్చారు. సామాన్యులను ఇబ్బంది పెడితే ఉపేక్షించేది లేదన్నారు ఈటల. అసలైన ప్రజానాయకుడు వైఎస్ఆర్ అని రాహుల్ గాంధీ అన్నారు. ఎల్లప్పుడూ ప్రజల కోసమే బ్రతికిన నాయకుడు వైఎస్ఆర్ అని, వైఎస్ఆర్ మరణం అత్యంత విషాదమని తెలిపారు. వైఎస్ఆర్ బతికి ఉంటే ఏపీ ముఖ చిత్రం వేరేలా ఉండేదని రాహుల్ గాంధీ అన్నారు. వైఎస్ఆర్ బతికి ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఈ పరిస్థితి ఉండేది కాదన్నారు. కష్టాలు కన్నీళ్లు ఉండేవి కావన్నారు. వైఎస్ఆర్ వారసత్వాన్ని షర్మిల సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నారని తనకు ఆ నమ్మకం బలంగా ఉందన్నారు. షర్మిల నాయకత్వంలో పార్టీ బలోపేతం అవుతుందన్నారు.
Namaskar. Today is Rajashekhar Reddy ji's birthday, a true leader of the masses, a person who felt for the people of Andhra Pradesh, who believed in the people of Andhra Pradesh, and who lived for the people of Andhra Pradesh. It's a tragedy that we lost him. And I'm absolutely certain that if he was here today, Andhra Pradesh would be a completely different place. It would not be facing the tragedies, the difficulties it is facing today. Sharmila ji is his daughter. I've got to know her well. I'm confident that she's going to take forward Rajashekhar Reddy ji's legacy, and she's going to do it because she has the same sentiment, the same tenacity, the same grit, and the same affection and love for the people of Andhra Pradesh that he had. I personally learned a lot from Rajashekhar Reddy ji. My Bharat Jodo Yatra, the walk from Kanyakumari to Kashmir,
Balkampet Yellamma కళ్యాణోత్సవంలో పాల్గొనాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ని రాష్ట్ర ప్రభుత్వ ఎన్డోన్మెంట్ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ బల్కంపేట ఆలయ ప్రతినిధి బృందం ఆహ్వానించారు. ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం నిర్వహించేందుకు ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాటు చేశారు. మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో మొదటి రోజు సందర్భంగా అమ్మవారిని పెళ్లి కూతురుగా ఆలయ అర్చకులు ముస్తాబు చేశారు. ఇవాళ పుట్టమన్ను తీసుకొచ్చి ఎస్ఆర్ నగర్ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి ఎల్లమ్మ దేవాలయానికి పెద్ద ఎత్తున కళాకారులు ఊరేగింపుతో ఎదుర్కోళ్ల ఉత్సవం నిర్వహిస్తారు. మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం ఘనంగా నిర్వహిస్తారు. పదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు పెద్ద ఎత్తున రథోత్సవం నిర్వహిస్తారు. దీంతో కళ్యాణోత్సవం ముగుస్తుంది. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల తొలి సమావేశం ఆసక్తికరంగా జరిగింది. వివిధ స్థాయిలలో సమస్యల పరిష్కారానికి కమిటీలు వేయాలని ఈ సమావేశం నిర్ణయించింది. మరిన్ని వివరాలు ప్రజాభవన్ నుంచి మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల తొలి సమావేశం ఒక సుహృద్భావ వాతావరణంలో ముగిసింది. అనేక అంశాలు ఇందులో చర్చకు వచ్చాయనేది మాత్రం పైగా అంటే ఒక స్థూలంగా అయితే చెప్పడం జరిగింది. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో చర్చించిన అంశాలు లోతుల్లో ఓకే వివరాలు చెప్పక చెప్పకపోయినప్పటికీ ఉమ్మడి మీడియా సమావేశంలో ఇక్కడ తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు ఇటు తెలంగాణ మంత్రులు శ్రీధర్ బాబు, మరో మంత్రి పొన్నం ప్రభాకర్ ముగ్గురు పాల్గొనగా, ఆంధ్ర నుంచి ఏపీ నుంచి మరో ముగ్గురు మంత్రులు పాల్గొన్నారు. అయితే ఇక్కడ ఆ ముగ్గురు ఇటు రెండు రాష్ట్రాలకు సంబంధించి మొత్తం ఆరుగురు మంత్రులు మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన దాని ప్రకారం చూసినట్లయితే అనేక విషయాలు ఈ సమావేశంలో ప్రస్తావనకు వచ్చాయి. సమా అంటే చర్చించాల్సిన ఉన్నవి, అవన్నిటి మీద దృష్టి పెడుతున్నాము. కానీ ప్రధానంగా ఏ ఒక్క నిర్ణయానికి రాలేదు. వీటి కొన్ని అంశాలు మాత్రం.
ఎంఆర్పీఎస్ ముప్పయో వార్షికోత్సవం పురస్కరించుకుని ఎస్సీ వర్గీకరణపై కేంద్ర ప్రభుత్వం చేస్తున్న జాప్యానికి నిరసనగా hyderabad ధర్నా చౌక్ వద్ద టీఎస్ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వంగపల్లి శ్రీనివాస్ దీక్షకు దిగారు. ఈ సందర్భంగా తెలంగాణ జనసమితి పార్టీ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం, విమలక్క, దళిత సంఘం నాయకులు మద్దతు పలికారు. ఎస్సీ వర్గీకరణ అనేది ఎన్నో ఏళ్లుగా ఉన్న సమస్య న్యాయమైందన్నారు. పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ఒక్క చట్టం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రత్యేక పరిస్థితుల్లో రాష్ట్రాలకు ఎస్సీ వర్గీకరణ చేసే అధికారాన్ని ఆయా రాష్ట్రాలకు కల్పించేలా చట్టం చేయాలన్నారు.
వర్గీకరణ చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉన్నది. ఇది న్యాయమైనటువంటి డిమాండు. చివరాఖరికి ఇవాళ తేలింది ఏంటంటే పార్లమెంటు ఒక చట్టం చేయవలసి ఉంటుంది అని. పార్లమెంటు వర్గీకరణ అధికారాన్ని రాష్ట్రాలకు కల్పిస్తూ చట్టాన్ని చేయాలి. ఆ చట్టాన్ని తొందరగా చేస్తే తప్పనిసరిగా మరి వర్గీకరణ చేసుకోగలుగుతాయి రాష్ట్రాలు. ఆయా రాష్ట్రాల ప్రత్యేక పరిస్థితిని బట్టి ఎక్కడికక్కడ నిర్ణయాలు తీసుకునే వెసులుబాటు కలుగుతుంది.
భాగ్యనగరంలో ప్రతి ఏటా ఆషాఢ మాసంలో నెల రోజుల పాటు జరిగే బోనాల ఉత్సవాలు జరిగాయి. వేదమంత్రాలు, ఊరేగింపులు, శివసత్తులు, పోతరాజుల నృత్యాలతో చారిత్రక గోల్కొండ శ్రీ జగదాంబిక అమ్మవారి ఆలయంలో బోనాల వేడుకకు శ్రీకారం చుట్టారు. ఈ వేడుకల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున రాజ్యసభ స్పీకర్ ప్రసాద్ కుమార్, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నాం ప్రభాకర్ అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ ఉత్సవాలకు governor C V Radhakrishnan, B J P M P Etela Rajender, ఎమ్మెల్యేలు T Prakash Goud, Danam Nagender, G H M C mayor Gadwal Vijayalakshmi, మాజీ ఎంపీ హనుమంతరావు, నగర police commissioner Srinivas Reddy, Hyderabad collector Anudeep, ఆలయ కమిటీ సభ్యులతో పాటు పలు పార్టీల నాయకులు హాజరయ్యారు.
ఓం శ్రీ మహాకాళేశ్వరాయ నమః. బోనాల పండుగ రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా ఇవాళ మిర్యాలమండి శ్రీ మహాకాళేశ్వర దేవాలయం నుండి బంగారు పాత్రలు అమ్మవారికి నైవేద్యం సమర్పించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా నేడు మిర్యాలమండి శ్రీ మహాకాళేశ్వరి దేవాలయం నుండి బంగారు పాత్రలు అమ్మవారికి నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా రెండవ బోనం బల్కంపేట ఎల్లమ్మకి మూడవ బోనము పెద్దమ్మ తల్లికి, జుబ్లీస్ పెద్దమ్మ తల్లికి. నాలుగో బోనము శ్రీ కనకదుర్గ అమ్మవారు విజయవాడ ఈ నెల పద్నాలుగో తారీఖున అక్కడ బ్రాహ్మణ వీధి నుండి బయలుదేరి రథం సెంటర్ నుండి అదేవిధంగా కృష్ణానది.
గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. స్పెషల్ డ్రైవ్ వాహనాల తనిఖీల్లో గ్యాంగ్ పట్టుబడింది. ఐదుగురు సభ్యుల ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జల్సాల కోసం బైక్ దొంగతనాల ముఠా సభ్యులుగా మారారని పోలీసులు తెలిపారు. నిర్మానుష్య ప్రాంతాలు, సీసీ కెమెరాలు లేని ప్రాంతాలను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్నారని అన్నారు. ఎక్కువ ఖరీదైన బైకులు, హాస్టల్స్, అపార్ట్మెంట్స్ను ముఠా టార్గెట్ చేస్తుందన్నారు. ప్రధాన సూత్రధారి దేవకిషోర్ సహాయంతో డూప్లికేట్ మాస్టర్ కీను తయారు చేస్తున్నారని పోలీసులు వెల్లడించారు.
మన క్రైమ్ టీము, మన ఏసీపీ మాదాపూర్ శ్రీకాంత్ మరియు ఆంజనేయులు, ఇన్స్పెక్టర్ ఎస్హెచ్ఓ గారు, తర్వాత శ్రీనివాస్ గారు, వాళ్ళ క్రైమ్ టీం అందరు కలిసి ఈ వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. ఈ స్పెషల్ డ్రైవ్ పెట్టారు సిపి గారు. ఆ స్పెషల్ డ్రైవ్ నిమిత్తంగా వెహికల్స్ వితౌట్ నెంబర్ ప్లేట్ ఉన్నాయి చెక్ చేస్తుంటే మనకు ఈ అక్యూజ్డ్ ఒక మోటార్ సైకిల్ తోటి దొరికారనమాట. ఈ హై ఎండ్ మొత్తం కూడా ఈ హై ఎండ్ మోటార్ సైకిల్స్ అంటే చాలా కాస్ట్లీ వెహికల్స్ ఇవన్నీ. ఇవి మొత్తం గచ్చిబౌలిలో మూడు, ఆరు, కేపీహెచ్బిలో ఎనిమిది, మాదాపూర్ ఒకటి, మియాపూర్ ఒకటి. ఇవి వెహికల్స్ అన్నీ కూడా Yamaha M T fifteen, Yamaha R fifteen, తర్వాత బజాజ్ పల్సరు, రాయల్ ఎన్ఫీల్డ్, తర్వాత K T M Duke two hundred, T V S Ntorq, ఇట్లా టోటల్ పదహారు వెహికల్, చాలా కాస్ట్లీ వెహికల్స్. ఈ అక్యూజ్డ్ ఏంటంటే మొత్తము ఈ హాస్టల్స్ ముందు, తర్వాత ఐసోలేటెడ్ ప్లేసెస్లో ఉన్న మంచి అపార్ట్మెంట్స్ ముందు పార్క్ చేసిన వెహికల్స్ చూసుకొని వాళ్ళు నైట్ పూట ఈ సీసీటీవీ లేని లేకుంటే.
SitiVision nine thirty P M all day prime time news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.